అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిన రాష్ట్రం ఏ దేశంలోనైనా ఉందా అని CM revanth reddy అన్నారు. స్వరాష్ట్ర సాధనలో విద్యార్థులు ఏ లక్ష్యం కోసమైతే ప్రాణత్యాగం చేశారో ఆ లక్ష్య సాధనలో భాగంగా తొలి ఏడాదిలోనే యాభై ఐదు వేల ఉద్యోగ నియామకాలు చేపట్టామని తెలిపారు. ఇందులో ఒక్క తల తగ్గినా తాను క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని సంచలన ప్రకటన చేశారు. గురువారం ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రవాణా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభలో పాల్గొని ప్రసంగించారు. ప్రజాపాలనకు ఏడాది పూర్తయిన సందర్భంగా రవాణా శాఖ సిబ్బంది సాధించిన విజయాలను గుర్తు చేయాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇచ్చిన ఆరు గ్యారంటీలను విజయవంతంగా అమలు చేసినట్లు తెలిపారు. అందులో ముఖ్యంగా ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించామని, అది ఆర్టీసీని పునరుజ్జీవింపజేసిందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆర్టీసీ కార్మికుల పాత్ర మరువలేనిదని అన్నారు. గతంలో ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ అయినా, ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న నేనైనా బాధ్యతాయుతంగా రవాణా కార్మికుల ఆకాంక్షలను గౌరవించాల్సిందే అని తెలిపారు. గత పదేళ్ల పాలనలో ఆర్టీసీ కార్మికులు చనిపోయినా ప్రభుత్వం నుంచి పరామర్శించిన దాఖలాలు లేవని అన్నారు. ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యంతో ప్రతి ఆడబిడ్డ ప్రతి నెల ఐదు నుంచి ఏడు వేలు ఆదా చేయగలుగుతున్నారని అన్నారు. ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి వాళ్లు పారిపోతే కోర్టుల్లో కేసులు పరిష్కరించి మొదటి ఏడాదిలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగ నియామకాలు చేపట్టినట్లు తెలిపారు. హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా నిలబెట్టేందుకు కృషి చేస్తామని అన్నారు.